అందరికీ జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు 1వ అధ్యాయంలోని అర్జున విషాద యోగంలో 9వ శ్లోకము, 10వ శ్లోకము వాటి అర్థము భావము తెలుసుకోబోతున్నాము. ఓం అన్నే చ బహవా శూర మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. శ్లోకం రెండొకసారి. ఓం అన్నే చ బహవా శూర మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. శ్లోకం మూడవసారి. ఓం అన్నే చ బహవా శూర మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థము తెలుసుకోబోతున్నాము. అలాగే అనేక మంది శూరవీరులు నన్ను అంటే ద్రోణాచార్యుడిని రక్షించేందుకు తమ ప్రాణాలను త్యజించేందుకు సిద్ధంగా ఉన్నారు. వారు విభిన్నమైన ఆయుధాలను ధరించారని, యుద్ధంలో అత్యంత నైపుణ్యం కలిగిన వారని తెలుసు అని దుర్యోధనుడు ద్రోణాచార్యునికి చెప్తున్నాడు. వివరణ: ఈ శ్లోకాన్ని దుర్యోధనుడు తన సైన్యంలోని మహావీరులను వివరిస్తూ ఆచార్య ద్రోణాచార్యునికి చెబుతున్న సందర్భం. మహాభారత యుద్ధంలో అతడు తన వైపు ఉన్న మహాయోధులను వివరిస్తూ గర్వంగా ఈ మాటలు అంటాడు. దుర్యోధనుడు కౌరవ సైన్యాన్ని చూసి ఆనందంతో తన వైపు ఉన్న గొప్ప యోధులను గురువు ద్రోణాచార్యునికి చెప్పడం జరుగుతోంది. కౌరవ సైన్యంలో భీష్ముడు, కృపాచార్యుడు, కర్ణుడు, ద్రోణాచార్యుని పుత్రుడైన అశ్వత్థామ వంటి మహాయోధులతో పాటు ఇంకా చాలామంది వీరులు ఉన్నారని గర్వంగా చెబుతున్నాడు. ఈ యోధులందరూ వివిధ ఆయుధాలను ప్రయోగించడంలో నైపుణ్యము కలిగి యుద్ధ నైపుణ్యంలో అత్యున్నత స్థాయికి చేరుకున్న వారని చెబుతున్నాడు. ఈ మాటల ద్వారా దుర్యోధనుడు తన సైన్యంపై ఉన్న విశ్వాసాన్ని ప్రదర్శిస్తూనే తన గురువు ద్రోణాచార్యునికి ప్రేరేపించడానికి ప్రయత్నిస్తున్నాడు. మనము 9వ శ్లోకము చదవడము మరియు దాని యొక్క అర్థము భావము తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు 10వ శ్లోకము చదవడము, దాని యొక్క అర్థము భావము తెలుసుకుందాం. ఓం అపర్యాప్తం తదాస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితాం. శ్లోకం రెండవసారి. ఓం అపర్యాప్తం తదాస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితాం. శ్లోకం మూడోసారి. ఓం అపర్యాప్తం తదాస్మాకం బలం భీష్మాభిరక్షితాం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. ఇప్పుడు 10వ శ్లోకం యొక్క అర్థము భావము తెలుసుకుందాం. భీష్మాచార్యుని రక్షణలో ఉన్న మా కౌరవుల బలం పరిమితమైనది, కానీ భీమసేనుని రక్షణలో ఉన్న పాండవుల బలం సంపూర్ణమైనది అని దుర్యోధనుడు ద్రోణాచార్యునికి చెప్తున్నాడు. వివరణ: ఈ మాటలు దుర్యోధనుడు తన సైన్యంపై కొంత అసంతృప్తితో గురువు ద్రోణాచార్యునికి చెప్తున్నాడు. అపర్యాప్తం అనే పదాన్ని కొందరు వ్యాఖ్యానకారులు తగినంత కాదు అని అర్థం చెప్తారు, కానీ మరికొందరు అతిపెద్దది అని కూడా అర్థం చెప్తారు. దుర్యోధనుడు భీష్ముడిని గౌరవించినప్పటికీ తన మనస్సులో భయంగా ఉంది. ఎందుకంటే భీష్ముడు పాండవుల మీద పూర్తిగా హృదయపూర్వకంగా యుద్ధము చెయ్యడు. భీష్ముడు ధర్మానికి అనుగుణంగా ఉండే వ్యక్తి కాబట్టి అతను పాండవులను పూర్తిగా నాశనం చేయడానికి సిద్ధంగా లేడు. అందుకే దుర్యోధనుడు భీముని నాయకత్వంలో పాండవుల సైన్యాన్ని శక్తివంతమైనదిగా భావిస్తున్నాడు. మనము 1వ అధ్యాయంలోని 9వ శ్లోకము, 10వ శ్లోకము వాటి యొక్క భావార్థాల గురించి నేర్చుకున్నాము. తిరిగి నెక్స్ట్ ఎపిసోడులో 11వ శ్లోకము మరియు 12వ శ్లోకము వాటి యొక్క భావార్థాలు తెలుసుకుందాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అందరికీ జై శ్రీమన్నారాయణ.